Please do subscribe to Prajabheri News Channel.
ఆశయం లక్ష్యాల మీద రెండు వేల పదహారు ఏప్రిల్ పద్నాలుగున అంబేద్కర్ గారి నూట ఇరవై ఐదో జయంతి సందర్భంగా మేము రెండు లక్ష్యాలతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాము. ఒకటి, ఆయన కొందరి వాడు కాదు, అందరి వాడు అని చెప్పాలని. ఆయన ఈ దేశంలో ఉన్నటువంటి కార్మికుల కోసం, మహిళల కోసం, బీసీల కోసం, మైనార్టీల కోసం ఇరిగేషన్ రంగంలో, ఫైనాన్స్లో అనేక ఎంతో చేశారు. ఇది చెప్పాలంటే మా రెండో లక్ష్యం ఈనాటి యువకులకి, విద్యార్థులకి ఆయన జీవితం, ఆశయం, లక్ష్యాల పట్ల రేఖామాత్రంగా అవగాహన కలగాలని ఈ రెండు లక్ష్యాలతో మేము ఈ కార్యక్రమాన్ని ప్రారంభించి ఈరోజు నిజామాబాద్లో ఆరు వందల అరవై ఒకటో ప్రదర్శన చేస్తున్నాం. దీన్ని హిందీలో ఇప్పుడు కిన్వాట్ దగ్గర నుంచి, యావత్మాల్ నుంచి మనం నాగ్పూర్ వరకు కూడా ఈ యాత్ర కొనసాగుతూ ఉంది. అంబేద్కర్ తెలుగు, హిందీయే కాదు, ఇప్పుడు కన్నడంలో అలాగే తమిళంలో ఆయా రాష్ట్రాల్లో కూడా వెళ్ళి చేయాలనుకుంటున్నాం. మేము చేసేటువంటి ఈ నాటకానికి లైటింగ్, సౌండ్, ట్రాన్స్పోర్టు అంతా ఇక మాతోటే ఉంటుంది. దీనికి ఒక పెద్ద బస్సు, మా సొంత లైట్లు, సొంత ట్రాన్స్పోర్ట్ తోటి మీరు బయట హాల్ బయట వేసినా కూడా ఒక థియేటర్లో కూర్చొని చూసే ఎఫెక్ట్ని క్రియేట్ చేస్తూ ఇది వేస్తున్నాం.
రౌండ్ టేబుల్ సమావేశానికి వెళ్లడం కాంగ్రెస్కు ఇష్టం లేదు. నేను లండన్లో ఉండగా తిరిగి ఇండియాకి వచ్చినప్పుడు బొంబాయి పోర్టులో ఎంతో అల్లరి చేశాను. లండన్లో నేను పది శాతంగా ఉన్న బ్రాహ్మణ అగ్రవర్ణాలకి తొంభై ఆరు శాతం ఉద్యోగాలు ఏం న్యాయమని నిలదీశాను.
రాజకీయంగా, రాజ్యాంగ రీత్యా నిమ్న జాతులకు ప్రత్యేక గుర్తింపు మనం కోరుతున్నామని కాంగ్రెస్కు అర్థమైంది. మనకు ప్రత్యేకంగా ఉమ్మడి నియోజకవర్గాలలో రిజర్వేషన్ ఉండాలని నేను కోరాను. నిమ్న జాతుల వారి సమస్యలను సమస్త ప్రపంచ దృష్టికి తెచ్చాను. నా పైన ఎన్ని విమర్శలొచ్చినా దేశభక్తియుత ప్రసంగం చేశాను. వేల సంవత్సరాలుగా మనపై సాగిన అణచివేత, హింస, దౌర్జన్యాలు బ్రిటిష్ పాలనలో కూడా కొనసాగుతున్నాయి. ఏం మార్పు సాధించారు? మా దేశాన్ని పాలించే హక్కు మీకు లేదు అని బ్రిటిష్ వారితో వాదించారు. నన్ను బ్రతిమిలాడారు. కొడుకు రామ్దాస్ గాంధీ తన తండ్రి ప్రాణాలను కాపాడాలని, రెఫరెండంపై పట్టుపట్టవద్దని కన్నీళ్లతో వేడుకున్నాడు. అటు చూస్తే గాంధీజీ మూర్ఖంగా వ్యవహరిస్తున్నారు. ఆరోగ్యం క్షీణించింది. ఇటు నిమ్నజాతి హక్కులు, అటు గాంధీజీ ప్రాణం. ఆ పరిస్థితుల్లో పంతొమ్మిది వందల ముప్పై రెండు సెప్టెంబర్ ఇరవై నాలుగున పూనా ఎరవాడ జైల్లో గాంధీజీకి నాకు పూనా ఒప్పందం జరిగింది. దీనివల్ల సవర్ణులు రాష్ట్ర అసెంబ్లీలో అనుకున్న దానికంటే ఎక్కువ సీట్లు నిమ్న జాతులకు ఇవ్వవలసి వచ్చింది. నిమ్న జాతులకు రెండు ఓటు హక్కులు, సవర్ణ హిందువుల్ని ఎన్నుకునే అధికారం కోల్పోయారు. నా జీవిత కాలంలో అత్యంత విషమ పరిస్థితులకు, ఒత్తిడికి గురయ్యాను.
కూడా చేయాలనుకుంటున్నాం. ఈ నలభై వేల రూపాయలు ఈ వేళ ప్రదర్శనకి ముందు ఒప్పుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆయన నిర్వహించలేను అని చెప్పడంతో ఇక్కడ ఈ హాల్ వరకు ఆయన ఇప్పించండి, మేము వచ్చిన వాళ్ళకైనా చూపిస్తామంటే వాళ్ళు ఈ హాలు ఇవ్వటం, ఈ హాలుని నిర్వాహకులు కొంచెం జనా సమీకరణలో కొద్దిగా వెనుకపట్టు పట్టడం. కాబట్టి ఈరోజు మా ఈ ప్రదర్శనకి ప్రతి రూపాయి మా ఖర్చుగానే జరిగింది. కాబట్టి మీకు తోచిన ఆర్థిక సహాయం చేయండి. మీరు ఇచ్చిన ప్రతి రూపాయి సామాజిక బహుజనుల చైతన్యం కోసం మేము వినియోగిస్తాం. మరిన్ని కార్యక్రమాలు జనంలోకి అంబేద్కర్ యొక్క భావజాలాన్ని ఈరోజు చాలా అవసరం మనం తీసుకెళ్తాం. ఎందుకంటే మీకు తెలుసు ఈ దేశం ఏ క్లిష్ట పరిస్థితుల్లో ఉందో. కాబట్టి దీన్ని మరింత ముందుకు తీసుకెళ్ళ
అంబేద్కర్ సంఘంలో యువకులు మంచి టీం ఉన్నవాళ్ళు, దాంట్లో ఒక పాత్ర ధనరాజ్. ధనరాజ్ అంటే అప్పుడు ఒక వెలుగు. తను కూడా రెండు మాటలు మాట్లాడాలని కోరుతున్నాను.
అభ్యుదయ జననాట్య మండలి వారికి, ముఖ్యంగా జగ్గారావు గారికి జయభీములు తెలుపుతూ, మా వంతు కృషిగా మాలమహానాడు నుంచి మా ప్రచారం ముందుకు సాగింది. నేటి కార్యక్రమం గురించి కాకపోతే ఇది రెండోసారి మూడోసారి ఇక్కడ వేస్తారు కాబట్టి చూసామన్న విధంగా వేయొచ్చము. గతంలో ఇంకా మేము గ్యాదర్ చేసి మీ కళా ప్రదర్శనలు ఇంకేమైనా ఉన్నా నిజామాబాద్ వేస్తే మా వంతు కృషిగా మా సంఘం నుండి ఇంకా జనాన్ని పోగు చేసే ప్రయత్నం చేస్తాం. ముఖ్యంగా జగ్గారావు గారికి అంబేద్కర్ కేవలం దళితవాడే కాదు, అందరివాడు అన్న దృక్పథంతో ఈ నాటికను రచించిన జగ్గారావు గారికి జయభీములు తెలుపుతూ, అంబేద్కర్ అంటే ఓ దళితుడే కాదు, దళితుల కోసమే పోరాటం కాదు, ఆయన అందరి కోసం పోరాటం చేసిందన్న ఉద్దేశంతో ఈ నాటికను రచించిన మరియు ఇందులో పాల్గొన్న వారందరికీ, నటించిన వారందరికీ నేను జయభీములు తెలుపుతూ జై భీమ్, జై భీమ్.
ఉన్నారో వాళ్ళు మిగిలినటువంటి ప్రజానీకం చేయటమే ఒక రకంగా ఆ రకమైనటువంటి కృషికి దోహదం చేస్తారు. ఈ నాటకాన్ని ప్రతి మండలంలోనూ ప్రతి గ్రామంలోనూ మనం ఆడించినప్పుడు మాత్రం ఉంటుంది. ఇది మేము రెండు వేల పద్నాలుగు పదహారులో ఆడిన నాటకం కాదు ఇది. చాలా మార్పులు చేర్పులు చేశాం, కాంటెంపరీ చేశాం. ముప్పై మూడు శాతం రిజర్వేషన్ అమలు అయిన తర్వాత ఆ డైలాగ్ని యాడ్ చేశాం. అన్నీ ఏంటంటే ఎప్పటికప్పుడు గతంలో చూసిన నాటకానికి ఈ నాటకానికి కూడా చాలా వ్యత్యాసం ఉంటుంది. ఎప్పటికప్పుడు దీన్ని కాంటెంపరీగా మార్చుకుంటూ ప్రజలు ఆమోదించే విధంగా దీన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. కాబట్టి దీన్ని మరింత పబ్లిక్లోకి తీసుకెళ్ళడం కోసం మీరు అందరూ కృషి చేయాలని కోరుకుంటా ఉన్నాం.
ఒకటేసారి కాదు, ఇన్స్టాల్మెంట్ ఈఎంఐ.
సార్ ఒక్క నిమిషం.
అభ్యుదయ ఆర్ట్స్ అకాడమీ మెయిన్ సెక్రటరీ నేను, President Siddhojirao అని ఆయన I A S I P S forum convener.
Okay sir. Sir, మీరు టీం సభ్యులు ఎంతమంది పాల్గొంటున్నారు?
ఇరవై మంది ఇరవై మంది ఇదే ప్రొఫెషనల్ థియేటర్. ఇది ఇది ఒక ప్రొఫెషనల్ థియేటర్ అంటే వాళ్ళకి ఇదే వృత్తి, వాళ్ళు వేరే పని చేయరు.
సార్, నిజామాబాద్లో ప్రచారం తక్కువైందని విన్నాం మేము.
అవును, వాస్తవానికి ప్రచారం తక్కువే అయ్యింది.
మీరు ప్రచారం ఎక్కువ చేస్తే జనాలు ఎక్కువ వస్తారు. అవును సార్.
అంటే ఇక్కడ లోకల్గా ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో వాళ్ళు వాళ్ళు ఎక్స్పెక్ట్ చేశారు తప్ప ఎట్లయితే జనం వస్తారో ఆ రకమైనటువంటి చర్యలు తీసుకోలేదు.
ఉమ్.
మన మిత్రులు కూడా మాట్లాడినప్పుడు చెప్పారు, ఇప్పుడు ఇవాళ రేపు జనం రావాలంటే మౌత్ పబ్లిసిటీ ఎక్కువ ఉండాలా, కొంచెం బ్యానర్ గీనర్ ప్రచారం ఉండాలా.
కాదు సార్, ఇప్పుడు చరవాణీలు వచ్చినాయి, ఇప్పుడు ప్రచారం ఎక్కువ చేయాల్సింది, మరి ఎందుకు అలాంటి పరిస్థితి ఏర్పడింది?
అది వాళ్ళు చెప్పాలి, నేనేమో నాటకం ఆడి వచ్చాను తప్ప
అది మీరు నెక్స్ట్ టైం ఎలా పునరావృతం కాకుండా చూస్తారు?
చూడాలి అది మళ్ళీ.